వ్యక్తిగతంగా, రాజకీయంగా గత కొంతకాలంగా నా మీద జరుగుతున్నటువంటి క్యారెక్టర్ అసాసినేషన్ దాడి అంటే ఆదిమూలపు సురేష్ మాజీ మంత్రివర్యులు పార్టీ మారుతా ఉన్నాడని, పార్టీని వీడి మరి తెలుగుదేశం పార్టీ వైపు చూస్తున్నాడని, లేకపోతే ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో పోటీ చేయాలని చెప్పి ఆయన మరి ప్లాన్లు వేస్తున్నారని, కొండేపి నియోజకవర్గంలో ఆయన సీరియస్గా పనిచేయట్లేదని, అక్కడ ఉన్న ఆఫీస్ ఖాళీ చేశారని, ఇలాంటి అసత్య ప్రచారాలు పదే పదే చేస్తున్న నేపథ్యంలో వాటిని అన్నింటినీ కూడా నేను పలుమార్లు ఖండించడం జరిగింది. ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, పదే పదే అదే వండిన వంటను మార్చి మళ్ళా దాన్ని మళ్ళా చూపించే కార్యక్రమం చేస్తున్న పరిస్థితుల్లో నేను ఒకటే నేను చెప్పదలుచుకున్నాను, ఎవరైనా కూడా యూట్యూబ్ ఛానల్స్ కానివ్వండి, రెగ్యులర్ ఛానల్స్ కానివ్వండి, నిజంగా మీరు జర్నలిజం చేయాలనుకుంటే, నిజంగా మీ దగ్గర ఏమైనా సాక్ష్యాలు ఉంటే, నిజంగా మీరు మీ దగ్గర ఏదైనా సమాచారం ఉంటే మీరు నిర్భయంగా చెప్పండి. ఊహాజనితంగా కొన్ని కథనాలు మీరు తయారు చేసి మీ అంతటికి మీరే జడ్జిమెంట్ చేసుకుంటూ, మీ అంతటికి మీరే లింకప్ చేసుకుంటూ మీరు చేస్తున్నటువంటి ఈ క్యారెక్టర్ అసాసినేషన్ ఏదైతే ఉందో వ్యక్తిగతంగా నన్ను బలహీనపరిచి, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలపరిచి బలహీనపరిచి మా నాయకుడికి వెంబడి ఉంటున్నటువంటి వ్యక్తులు ఇలాంటి వాళ్ళ నుంచి అసత్య ప్రచారం చేసే కార్యక్రమం దయచేసి మానుకోండి అని చెప్పి నేను తెలియజేస్తాను. ముఖ్యంగా మొదటిది ఎర్రగొండపాలెం నియోజకవర్గం గురించి నేను క్లారిటీ ఇస్తాను. ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే గారికి నాకు మధ్యన ఎలాంటి పొరపక్షాలు కానివ్వండి, భేదభావాలు కానీ ఏమీ లేవు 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 అని మరొకసారి నేను తెలియజేస్తున్నాను. ఆయన అక్కడ ఎమ్మెల్యేగా గెలిచాడు, ఆయన అభినందించాను. అక్కడ ఆయన పని ఆయన చేసుకుంటా ఉన్నాడు. నేను కొండేపి నియోజకవర్గంలో మనం మన జరిగినలో ఓటమి పాలైన తర్వాత అక్కడి నుంచే నేను పోటీ చేస్తానని చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా కంటిన్యూస్గా అక్కడ కార్యక్రమాలు చేస్తున్నటువంటి విషయం కూడా మరి పదే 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 పార్టీ మరి మాకు అప్పచెప్పినటువంటి బాధ్యతలన్నీ నెరవేరుస్తున్నటువంటి పరిస్థితి మీరు ఛానల్స్ ద్వారా చూస్తూ ఉన్నారనే విషయాన్ని మరొకసారి నేను గుర్తు చేస్తా ఉన్నాను. మరి మూడో విషయం, ముఖ్యంగా ఈ రాజకీయంగా నేను ఎక్కడి నుంచి పోటీ చేస్తాను, రేపు రాజకీయం రాజకీయంగా అసలు పోటీ చేయాలా వద్దా అనేది ఇవన్నీ నా మా చేతిలో లేవు. ఇవన్నీ మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము పనిచేస్తున్నాం కాబట్టి మేము ఎక్కడైనా పోటీ చేయాలా, అసలు పోటీ చేయాలా వద్దా అనేది ఆయన నిర్ణయం ప్రకారం ఒక సోల్జర్స్గా, ఆయన శిష్యులుగా, ఆయన అనుచరులుగా, ఆయన భక్తులుగా మేము తూచా తప్పకుండా ఆయన బాధ్యత అప్పచెప్తే అది చేసే మనుషులు మాత్రమే అని చెప్పి మరొకసారి నేను మనం చేస్తాను. అది సంతముతుల పట్ల పోటీ చేసినా, కొండేపి నుంచి పోటీ చేసినా, రేపు అసలు పోటీ చేయకుండా ఉన్నా కూడా అవన్నీ కూడా ఆయన నిర్ణయం ప్రకారమే మనసా వాచ కర్మేణ అమలు చేస్తానని చెప్పి కూడా మరొకసారి గట్టిగా చెప్తాం. ఇక ఎర్రగొండపాలెంలో నేను చేసినటువంటి కార్యక్రమాలు రెండు సంవత్సరాలు రెండు సార్లు రెండు పర్యాలు అక్కడ ఎమ్మెల్యే మరి ఎన్నికైనటువంటి కార్యక్రమాలు, తర్వాత అది వరకు నేను ఇన్ఛార్జ్గా చేసినవన్నీ కూడా గతం. ప్రస్తుతం నేను కొండేపి నియోజకవర్గ ఇన్ఛార్జ్గా పనిచేస్తాను. ఎర్రగొండపాలెం నియోజకవర్గ రాజకీయాలతో కానివ్వండి, అక్కడ జరుగుతున్న పరిణామాలతో కానీ నాకు ఏమాత్రం సంబంధం లేదనే విషయాన్ని మరొకసారి నేను తెలియజేస్తాను. అక్కడ మొన్న జరిగిన త్రిపురాంతకం ఎంపీపీ ఎలక్షన్లో నన్ను లాగే ప్రయత్నం చేస్తూ నాకేదో గ్రూప్ ఉన్నట్టు, లేకపోతే నేనేదో కొంతమందిని మరి వేరే తెలుగుదేశం పార్టీ వైపు మరి పంపించే కార్యక్రమం చేస్తున్నట్టు, లేకపోతే ఆ ఎలక్షన్లలో నేను వైసీపీ క్యాండిడేట్ను మరి బలపరచలేకుండా ఉండే కార్యక్రమం చేసినట్టు, ఇవన్నీ అసత్య ప్రచారం. ఎమ్మెల్యే గారికి తెలుసు, మరి మా జిల్లా అధ్యక్షుల వారికి తెలుసు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుల గారికి తెలుసు, మా ఎంపీ గారికి తెలుసు. మేము అందరం కూడా మాట్లాడుకొని అక్కడ ఏ విధంగా వైసీపీ అభ్యర్థిని గెలిపించాలనే కార్యక్రమం గురించి మేము కలిసి పనిచేసాం. కానీ తెలుగుదేశం పార్టీ కుట్రలు కుతంత్రాలని ఎమ్మెల్యే గారు తిప్పుకొట్టి ఎంతో చాకచక్యంగా చివరి నిమిషంలో అన్నీ మరి సరి చేసుకొని అక్కడ గెలిపించుకోవడం జరిగిందనే విషయాన్ని ఆయన అభినందిస్తున్న అభినందించినటువంటి కార్యక్రమాలు కూడా నేను పబ్లిక్గా చాలాసార్లు సభాముఖంగా తెలియజేయడం జరిగింది. నా కాలేజీలో పనిచేస్తున్నటువంటి ఒక మహిళా employee Kumari Vasundhara, assistant professor in physics, ఆవిడని కూడా ఈ యొక్క కాంట్రవర్సీలోకి లాగుతూ వాళ్ళకి ఎంపీటీసీ ఉంది కాబట్టి, వాళ్ళకి ఎంపీటీసీ వైసీపీకి చేసింది కాబట్టి నేను ఆమెను ఉద్యోగం నుంచి తీసేసిన నేను ఒక అసత్య ప్రచారం చేయడం జరిగింది. ఆవిడ మళ్ళీ తీసుకొచ్చి నేను చెప్పే కార్యక్రమం చేయొచ్చు, కానీ నా దగ్గర ఎంప్లాయీ కాబట్టి మరి ఒక దళిత మహిళగా వాళ్ళ కుటుంబాన్ని మళ్ళా రోడ్డుకి ఇచ్చడం కరెక్ట్ కాదు, మరి పబ్లిక్ తీసుకురావడం కరెక్ట్ కాదని చెప్పి నేను చాలా స్పష్టంగా చెప్పడం జరుగుతూ ఉంది. ఆవిడ మా కాలేజీలో పనిచేస్తున్న ఒక స్టాఫ్, ఆవిడ ఆ ఎంపీటీసీ సిస్టమ్ కానీ నాకు ఏమాత్రం తెలియదు అనే విషయాన్ని నేను చాలా గంటాపరం చెప్పాను. వాళ్లకు నాకు మధ్య కూడా ఇలాంటి డిస్కషన్ ఎప్పుడు రాలేదని చెప్పి చెప్తే దాన్ని కూడా అలా రాజకీయం చేసే కార్యక్రమం చెప్తా ఉన్నారు. ఎమ్మెల్యే గారు నా మీద ఏదో కోపంగా ఉన్నారని, లేకపోతే నేను అక్కడ పోటీ చేస్తే చేయడానికి నేను ప్రయత్నం చేస్తున్నానని చెప్పి ఊహాజనితంగా ఎన్నో మరి ఒక కథనాలు రాస్తున్న నేపథ్యంలో నాకు ఎమ్మెల్యే గారి మధ్యన ఏమీ లేదు, ఇద్దరు చాలా సఖ్యతగా పనిచేసుకుంటున్నాం. ఒకే సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిగా, నా సోదరుడిగా నేను ఆయన భావిస్తూ ఆ యొక్క నియోజకవర్గంలో ఆయన బలపడాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లాగే ఈ ఎల్లో మీడియా ఏదైతే ఈ కథనాలు ఊహాజనితంగా ఈ విధంగా తయారు చేస్తూ నేను టీడీపీ వైపు నేను చూస్తున్నట్టు, లేకపోతే నేను టీడీపీ వైపు పోతున్నట్టు, టీడీపీలో మరి ఫలానా వాళ్ళతో నేను మరి ఉన్నట్టు వాళ్ళు రాస్తున్న విషయాలు నిజంగా వాళ్ళ దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉంటే చెప్పమను. మతి స్థిమితం ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఈ పరిస్థితుల్లో ఆ యొక్క కూటమి ప్రభుత్వం ఇంత దారుణంగా విఫలమైనటువంటి నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ మీద ప్రజలు ఇంత వ్యతిరేకతను గూడు కట్టుకొని రోజు రోజు పెరిగిపోతున్న నేపథ్యంలో ఎవరైనా కూడా ఆ పార్టీ వైపు చూస్తారా అని చెప్పి నేను ప్రశ్నిస్తాను. మీరు ఎన్ని అసత్య కథనాలు ప్రచారం చేసినా కూడా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక సైనికుడిగా జగనన్న